చెప్పు, ఏం కావాలి చెప్పు. ఆ సూర్యుడిని తీసుకురానా? ఐఫోన్ కావాలా? హాలిడే ట్రిప్ కావాలా? ఏం కావాలి చెప్పు. నా బంగారం అలకపోవాలంటే నేనేం చేయాలి చెప్పు.
అయితే బయటికెళ్ళి మూడు మూరలు మల్లెపూలు తీసుకురాపో.
ఆ? ఈ టైంలోనా? టైం పదకొండు అవుతుంది. మూడు ముర్రెలు మల్లెపూలు ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ కలిపి వెతికినా దొరకవు.
నాకు తెలియదు ఏం చేస్తావో, తొడగొట్టినావు కదా, అటు సూర్యుని ఇటు ఇటు సూర్యుని అటు పెడతా అన్నావుగా, తీసుకురాపో.
ఓకే, అంతంత మిరుగుడ్లు వేసుకుని బెదిరించకు, వెళ్తా. కానీ సపోజ్ పర్ సపోజ్ ఇప్పుడు నేను తీసుకురాపోతే?
ఏమవుతుందా? అరే మొగుడ్స్, ఇది బాను ఆండ్రాయిడ్ పిల్ల, నీకు ముద్దు కట్టు ఫుడ్ కట్టు నువ్వు ఈ అని వెయిట్ చేస్తున్నావు ఫస్ట్ నైట్, అది కూడా కట్టు.
ఒసే రాక్షసి, ఆపవే, నా స్తమ్మైనా తీసుకొస్తా.
ఇంకా
అర్ధరాత్రి మల్లెపూలు, హే కృష్ణ, ఏంటయ్యా ఈ శిక్ష?
ఇదే కిక్కు, చూద్దాం ఎలా తీసుకొస్తాడు.
ఆమా, దేవుడా, ఎక్కడా మల్లెపూలు లేవేంటి? ఏంటి నాకు ఈ టార్చర్ కృష్ణ? సైకో పెళ్ళం, మెంటల్ది, ఐఫోన్ గిఫ్ట్ ఇస్తా అంటే మూడు ముర్రల మల్లెపూలు అడుగుతుంది. ఇదెక్కడ పెళ్ళాంరా బాబు? హే కృష్ణ, నువ్వే రక్షించాలయ్యా.
Don't stop dancing, పూనకాల లోడింగ్. హే మొగుడ్స్ కాలింగ్స్. హలో, అటేపెవరు? ఇటే భానుమతి మాట్లాడుతున్నాను.
ఏంటి వాల్తేరు వీరయ్య బాస్ ఎఫెక్టా?
అవును బేబీ, don't stop dancing, పూనకాల లోడింగ్.
హా, మ్యాటర్ ఏంటంటే ఇప్పటికీ ఇరవై కిలోమీటర్లు తిరిగా, ఎక్కడా పూలు కనిపించట్లేదు బాను.
నానేటి చేసేది బేబీ, ఓ మనసంత పేముంది అంటివి, పెళ్ళానికి మూరే పూలు తీసుకురాలేదంటే ఏమనుకుంటారు? ఏడు చేస్తావో నాకు తెలీదు, నువ్వు మల్లె పూలు తెత్తేనే ఇంట్లో అడుగు పెట్టేది.
ఓసే రాక్షసి, దొరకని వాటికి ఏడికే పోయేది. పోనీ ఐస్ క్రీమ్ దేనా, బిర్యానీ, చాక్లెట్స్ తీసుకొస్తా, మిల్క్ షేక్, అండ్ ఇక్కడ బొంగులో చికెన్ ఫేమస్ అంట, అది తీసుకురానా?
పెనిమిటి, నువ్వు పూలు తెత్తే అట్లా కొప్పును పూలెట్టి నీ ఒలా తలెట్టుకుంటా.
నా వల్ల కాదే, ప్లీజ్.
సరేపో, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి మన ఈది శివర్లో నాలుగు ఫ్లోర్ల బంగ్లా ఉందేటి, దాని ముందట మల్లెపూల చెట్టు ఉంది, అలా నీకు పెద్ద ఫ్యాన్ ఎఫ్ఎంలో అల్లడి కోసరా.
అమ్మయ్య, థ్యాంక్సే. సరే
ఎస్, ఏడాడు ఇంకా వస్తలేడు.
బాను,
అమ్మయ్యా సంతు, వావ్ మగ సూపర్. అన్ని టీవీలలో హెడ్లైన్స్. అర్ధరాత్రి పెళ్ళం కోసం మల్లెపూలు తెచ్చిన ఆర్జే ప్రభాస్. డార్లింగ్
మెంటల్ దానా, ఇప్పుడు ఈ పూలేం చెయ్యాలి?
ఇదిగో దారం, అదిగో నీ ఫోను, యూట్యూబో యూట్యూబో చూసి అల్లి నా తలలో పెట్టు. కమాన్.
ఇదిగో హ్యాపీయా?
డబుల్ హ్యాపీ పెట్టు.
మూరెడు పూల కోసం ఒక యుద్ధమే చేసావు కదే సైకోదానా.
అంతే మళ్ళా ఇచ్చిన దాంట్లోనే హ్యాపీనెస్. ఆ ల్యాప్టాప్ ఐఫోన్లలో ఏముంటుంది చెప్పు?
సరే గాని నీ చెయ్యి ఒకసారి
ఏంది జ్యోతిష్యం చెప్తావా ఏంది?
ఒకసారి చెయ్యి నీ మొహం దగ్గర పెట్టుకుని చూడు.
ఏమవుతుంది?
కళ్ళార్పకు. One two three.
నీ అబ్బను సచ్చిన నా దగ్గర దిగు దిగు
అరే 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 Banu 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 sorry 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 sorry. ఏంటే ఇందాక నుంచి చూస్తున్నా తెగ కొడుతున్నావు?
వదులు బంగారం, నొప్పి అవుతుంది వదులురా.
వదలను బే. సరే నువ్వు ఇంత క్యూట్గా అడిగితే వదలనా?
అవును రేపు బాగా వస్తుంది, దాన్ని పిక్ చేసుకోవడం మర్చిపోకు.
అంతేనా? రేపు ఇంకేదో స్పెషల్ ఉన్నట్టుందిగా, అంటే నీకేం గుర్తు రావట్లేదా?
ఏమో నాకేం గుర్తు రావట్లేదు.
హే బాను బాను బాను.